Hi friends, welcome to my channel S S property. మా ఛానల్కు మొదటిసారి చూసినట్లు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది జహీరాబాద్ నుండి ఇది గంగ్వార్ గంగ్వార్ చౌరస్తా అండి. ఈ చౌరస్తా నుండి five kilometres two acres land సేల్కి వచ్చింది మనకు. ఈ ల్యాండ్ కాడికి వెళ్తున్నామండి. ఇది గంగ్వార్ నుండి అల్లాదుర్గ్ హైవే, ఈ హైవేకు టూ కిలోమీటర్స్ వస్తుంది ల్యాండ్ వచ్చేసి. జహీరాబాద్ నుండి ట్వంటీ వన్ కిలోమీటర్స్ వస్తుంది. హైదరాబాద్ ఓవర్ నుండి ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అవుతుందండి ల్యాండ్ వచ్చేసి. ఇది సంగారెడ్డి డిస్టిక్ జహీరాబాద్ డివిజన్ న్యాల్కల్ మండల్ కిందికి వస్తుంది ల్యాండ్ వచ్చేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మా ఛానల్కు మొదటిసారి చూసినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది బీటీ రోడ్. ఈ బీటీ రోడ్ నుండి హాఫ్ కిలోమీటర్స్ వెళ్ళాలి ల్యాండ్ వరకు. ఇది నక్షపాట. ఈ నక్షపాటకు ఫస్ట్ బిట్ ఉంటుందండి. ఇది కూడా విలేజ్ టు విలేజ్ కన్వర్టీ దారి ఉన్నది కాబట్టి ఇది కూడా శాంక్షన్ అయింది. బీటీ రోడ్డు, డాంబర్ రోడ్ శాంక్షన్ అయింది. ఈ రోడ్డుకు ఫస్ట్ ఫిట్ ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. డాట్ ఫార్మర్ దగ్గర ఉంది. చౌపాన్, పస్పాన్, కాస్రా, ఆర్వార్, పాణి, లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ల్యాండ్ వచ్చేసి ఇది ప్యూర్ రెడ్ సాయిల్ ఉంటుంది. డాట్ ఫార్మర్ దగ్గర ఉంది. సెవెంటీ లాక్స్ పర్ ఎకర్ అంటారు. కూర్చుంటే లైట్ నెగోషియబుల్ అవుతుంది. డాట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇది ల్యాండ్ వచ్చేసి ఈ రకంగా ఉంటుందండి. ఈ మొత్తం కడీలు వేశారు కదా, ఈ రకంగా స్కోర్ పెట్టి ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. Pure red soil, near by నిమ్జుక్ two kilometres అవుతుంది ఇది ల్యాండ్ వచ్చేసి. ఒకటే లెవెల్ పెట్టి ఉంటుంది. రోడ్ ఫేస్ వచ్చేసి కూడా బాగుంటుంది. ఈ రకంగా ఉంటుంది స్కోర్ బిట్ లెవెల్. ఎందుకంటే ఇక్కడ పక్క కూడా వాటర్ సోర్స్ బాగున్నది కాబట్టి అక్కడ పచ్చగా కనబడుతుంది చూడండి, అది చెరుకు తోట. ఇంట్లో మీరు బోర్ వేసుకొని ఏ పంట అయినా పెట్టుకోవచ్చు. మామిడి పెట్టుకోవచ్చు, కూరగాయలు పండించుకోవచ్చు, చెరుకు పెట్టుకోవచ్చు. ఎందుకంటే రెడ్ సాయిల్ ఉన్నది, లెవెల్ బిట్ ఉంటుంది ల్యాండ్ వచ్చేసి. ఫామ్ హౌస్ చేసుకోవచ్చు. ఎందుకంటే నియర్ బై నిమ్జుకు దగ్గర ఉన్నది కాబట్టి ఫ్యూచర్లో బాగుంటుందండి. ఫామ్ ల్యాండ్ చేసి కూడా అమ్మొచ్చు కూడా రీసేల్ పెడితే. ఇది పక్క కనబడేది చెరుకు తోట. ఈ చెరుకు తోట పక్కనే ల్యాండ్ ఉంటుందండి. ఎందుకంటే ఈ ఏరియాలో వాటర్ సోర్స్ కూడా బాగుంది. ఈ రకంగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్కు కాల్ చేయండి. నమస్తే.